ప్రశాంతంగా వెళ్ళిపోతున్న దాన్ని పొత్తు పెట్టుకొని అనవసరమైన లేనిపోని తలనొప్పులు తెచ్చుకున్నారా Chandrababu నాయుడు గారు అనేది. 144 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో బరిలోకి దిగుతుంది తెలుగుదేశం పార్టీ. అయితే ఈసారి ఖచ్చితంగా అభ్యర్థులను కూడా 3 విడతల్లో ప్రకటించారు. మొదట 94 మంది, రెండో విడత, మూడో విడత ఇలా ప్రకటించారు. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే ఇలా విడతల వారీ ప్రకటిస్తుంటే సీట్లు దక్కని వాళ్ళు, అసంతృప్తులు, ఆశావాహులు రోడ్లు ఎక్కడం, వాళ్ళు ఒక్కసారిగా Chandrababu గారి మీద తిరుగుబాటు జెండా ఎగరవేయడం, అదే నేపథ్యంలో ఎక్కడికక్కడ పార్టీ జెండాలను తగలబెట్టడం, పార్టీ కార్యాలయాలకు నిప్పంటించడం. ఇలా ఇప్పుడు అనంతపురం ప్రభాకర్ చౌదరి, ఇప్పుడంటే ఈయన కూలయ్యారు కానీ పిఠాపురం వర్మ మొదట్లో ఆయన కూడా చాలా రచ్చరచ్చ చేశారు. అలాగే అనపర్తి ఇప్పుడు అది కూడా రచ్చరచ్చ అయిపోతుంది, మామూలుగా లేదు. అంతేకాకుండా దాంతోపాటు కొత్త ఛాలెంజ్లు, అక్కడ ఎవరైతే అభ్యర్థిని నిలబెట్టారో వాళ్ళని ఓడిస్తామంటున్నారు. వాళ్ళు అవసరమైతే వాళ్ళు ఇండిపెండెంట్గా బరిలో దిగడానికి సిద్ధం అవుతున్నారు, మేము వాళ్ళని ఓడిస్తామంటున్నారు. అంటే అది ఒక రకంగా ఆ ఛాలెంజ్ అంటే సొంత కొంపట అనమాట. పార్టీలోనే సొంత ఇంట్లోనే కొత్త కొంపటే ఒక రకంగా చెప్పాలంటే. నిన్న మొన్నటి వరకు ఆయన ఇదే పార్టీకి చెందిన లీడరు, ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్గా బరిలో దిగితే ఏమవుద్ది? అక్కడ తెలుగుదేశం, టీడీపీ, బీజేపీ, Janasena కూటమి అభ్యర్థిని ఓడించడం వీళ్ళ లక్ష్యం. నిన్న మొన్నటి వరకు ప్రత్యర్థిని ఓడించడం వీళ్ళ లక్ష్యం, ఇప్పుడు వీళ్ళ సొంత అభ్యర్థిని ఓడించడం వీళ్ళ లక్ష్యంగా మారిపోయింది. అది రాజకీయాలు ఇలాగే ఉంటాయి ఎప్పుడు. అందుకే అంటారు ఇప్పుడు రాజకీయాల్లో 2 2 4 కాదు, ఒకసారి 6 అవ్వచ్చు, 10 అవ్వచ్చు అని. దాని అర్థం ఇదే అనమాట. నిన్న మొన్నటి వరకు మిత్రుడిగా ఉండేవాడు ఒక్కసారిగా శత్రువు అయిపోతాడు. ఇదే ఇప్పుడు Chandrababu నాయుడు గారికి కొత్త తలనొప్పి. అనవసరంగా పొత్తులు పెట్టుకొని అసంతృప్తులను పెంచుకొని వాళ్ళని రెబల్స్గా మార్చుకొని వాళ్ళతో ఛాలెంజ్లు చేయించుకొని ఈ ఇబ్బందులు ఇవన్నీ 2029 ఎన్నికల్లో ఆయన గెలుపుకి ఎంతవరకు ఉపయోగపడతాయి? కూటమి కట్టిన ప్రయోజనం లేకుండా పోతుందా, లేదంటే ఇదే అతిపెద్ద ప్రయోజనంగా మారుతుందా చూడాలి.